హలో అండి అందరికీ, welcome to our channel. నేను మీతో ఈ వీడియోలో షేర్ చేసుకునే విషయం ఏంటంటే, మన కడుపులో ఉంది ఆడపిల్ల మగపిల్లగాడా అని జెండర్ని అయితే ఖచ్చితంగా తెలుసుకోవచ్చు అని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు పూర్తిగా చూసినట్లయితే అర్థమవుతుంది, మీకున్న డౌట్స్ అన్నీ కూడా క్లియర్ అవుతాయి. మీకు ఆడపిల్ల మగపిల్లగాడా అని కూడా జెండర్ అయితే తెలుస్తుంది. అయితే అదేలానో చూసే ముందు వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియో ఇంకొంతమందికి రికమెండ్ అయ్యి ఇన్ఫర్మేషన్ చాలా వరకు అయితే తెలుస్తుందని అనుకుంటున్నాను. అయితే మనం ప్రెగ్నెంట్తో ఉన్నప్పుడు థర్డ్ మంత్లో మనకి NT scan అయితే తీస్తారు. ఈ NT scan ద్వారా మనకి బేబీ జెండర్ అయితే తెలుసుకోవచ్చు. అదే ఎలానో చూద్దాము. NT స్కాన్లో సిఆర్ఎల్ లెంత్ అయితే ఉంటుంది, బేబీ యొక్క సిఆర్ఎల్ లెంత్. అది మనకి ఫైవ్ పాయింట్ ఫైవ్ కంటే తక్కువగా ఉన్నట్లయితే మన కడుపులో ఉంది అమ్మాయి అని, ఫైవ్ పాయింట్ ఫైవ్ కంటే ఎక్కువగా ఉంటే అబ్బాయి అని అర్థం. అయితే కొంతమందికి ఎంఎంలో, కొంతమందికి సెంటీమీటర్స్లో ఉంటుంది. అదేలానో చెప్తాను ఎగ్జాంపుల్గా. ఫైవ్ పాయింట్ ఫైవ్ సెంటీమీటర్స్ ఉంటుంది, ఫైవ్ పాయింట్ ఫైవ్ ఎంఎం ఉంటుంది. So five point five centimetres కంటే తక్కువగా ఉంటే అమ్మాయి, ఫైవ్ పాయింట్ ఫైవ్ సెంటీమీటర్స్ కంటే ఎక్కువగా ఉంటే అబ్బాయి. సో ఇదనమాట. మీరు వీడియో క్లిప్లో చూస్తున్నారు కదా, ఇదైతే సిఆర్ఎల్ లెంత్ అనమాట. మన హెడ్ నుండి, బేబీ హెడ్ నుండి మన ఫిటల్ రంపు వరకు సిఆర్ఎల్ లెంత్ ద్వారా మనం బేబీ జెండర్ని అయితే తెలుసుకోవచ్చు. ఒకసారి మీ NT scan చెక్ చేసుకోండి, మీకైతే పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అయితే ఇంకోటి ఏంటంటే, నెక్స్ట్ డౌట్ ఏంటంటే, సెకండ్ వన్ వచ్చేసి మన కడుపు పైన ఒక లైన్ అయితే ఏర్పడుతుంది. ఈ లైన్ అనేది మనకి నోప్ వరకే ఉన్నట్లయితే అమ్మాయి అని అర్థం. అదే లైన్ నోప్ దాటి స్ట్రైట్గా పైకి వచ్చిందంటే అబ్బాయి అని అర్థం. అదేలానో చెప్తాను. ఇది చాలామందికి ఉంటుంది కదా అని అనుకుంటారు, కాదండి. ఇప్పుడు మనకి థిక్గా అయితే ఈ లైన్ ఏర్పడుతుంది. నోపు వరకు షార్ట్గా ఉన్నట్లయితే అమ్మాయి, అదే లైన్ స్ట్రైట్గా పైకి వచ్చిందంటే అబ్బాయి అని అర్థం. సో రెండో దాంట్లో కూడా మీరు జెండర్ని తెలుసుకున్నారని అనుకుంటున్నాను. ఇంకా థర్డ్ వన్ వచ్చేసి ప్లజెంటా పోస్టీరియర్ అయితే అబ్బాయి అని చాలామంది అనుకుంటారు. అదైతే అస్సలు కాదండి. పోస్టీరియర్లో కూడా టూ టైప్స్ ఉంటాయి, అదేంటో చూసేద్దాము. పోస్టీరియర్లో ఏంటంటే, పోస్టీరియర్లో మనకి పోస్టీరియర్ రైట్ సైడ్ ఉండి బేబీ లెఫ్ట్ సైడ్ ఉంటే మనకి అమ్మాయి అని అర్థం. అదే పోస్టీరియర్లో ప్లజెంటా లెఫ్ట్ సైడ్ ఉండి బేబీ రైట్ సైడ్ ఉంటే బేబీ బాయ్ అని అర్థం. సో మీకు ఇది క్లియర్గా అనిపించిందని అనుకుంటున్నాను. పోస్టీరియర్లో కూడా రెండు రకాలైతే ఉంటాయన్నమాట. ప్లజెంటా రైట్ సైడ్ ఉండి బేబీ లెఫ్ట్ సైడ్ ఉంటే అమ్మాయి, ప్లజెంటా లెఫ్ట్ సైడ్ ఉండి బేబీ రైట్ సైడ్ ఉంటే అబ్బాయి. సో ఈ వీడియో ద్వారా మీరు మీ బేబీ జెండర్ని తెలుసుకున్నారని అనుకుంటున్నాను. ఖచ్చితంగా మీ అమూల్యమైన కామెంట్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే like, share, subscribe. Thank you for watching.